హాయ్ అండి, నేను మీ Vijaya. ఈరోజు వచ్చేసి ఇది సంక్రాంతి రోజు వ్లాగ్ అండి. కానీ ఆ రోజు హడావిడి వల్ల వీడియో పోస్ట్ చేయలేక ఈరోజు పోస్ట్ చేస్తాను. ఇదేంటంటే పిండి పెట్టి గుమ్మడికాయ దప్పలం అనమాట. దీన్ని సంక్రాంతి రోజు కంపల్సరీగా వండుకుంటామండి మా సైడు గోదావరి జిల్లాల వాళ్ళం. ఇది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది పిండి పెట్టి గుమ్మడికాయ దప్పలం. చూస్తున్నారుగా, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతుంది కదా. దీన్ని గిన్నెలో వేసుకుని ఒట్టి కూర కూడా తినేస్తారండి ఒకసారి టేస్ట్ చూసారంటే. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం కొద్దిగా గుమ్మడికాయ ముక్క, కొంచెం కంద, ఒక చిలగడ దుంప, ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు, ఉల్లికాడలు తీసుకుంటున్నానండి నేను. ఇందులో ఇష్టపడిన వాళ్ళు సొరకాయ అలా రకరకాల ముక్కలు వేసుకుంటారు, అరటికాయ అన్నీ వేసుకుంటారు. కానీ నేను ఈ మూడింటితో చేస్తున్నాను. ఇప్పుడు బాండి పెట్టి ఆయిల్ వేసి కొద్దిగా మెంతులు ఆవాలు వేసి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. అవి వేగేలోపు ఇలా ముక్కల్ని తరిగి ఉంచుకోవాలి. ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా తరుక్కుంటేనే పులుసు టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నారుగా, ఈ ఉల్లిపాయలు బాగా ఎర్రగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న ఈ ముక్కల్ని కూడా వేసి ఈ ఆయిల్లో ఒక్క రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఆయిల్లో ఫ్రై అయితే సూపర్ టేస్ట్గా ఉంటాయండి. ఇలా వేగిన తర్వాత పచ్చిమిర్చి, కొద్దిగా ఉల్లికాడల్ని కూడా వేసి మూత పెట్టి ఇలా ఆయిల్లో మగ్గించుకోవాలి. ఇలా మగ్గితే ముక్కలు మంచి టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు ఇవి ఇలా మగ్గిన తర్వాత ఒకసారి ఇలా ఫ్రై చేసుకుని ఇందులోనే రుచికి సరిపడేంత ఉప్పు, పసుపు, కారం కూడా వేసుకుని మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు బాగా వేయించుకుని ఇందులో ముక్కలు ములిగేంత వరకు వాటర్ వేసి బాగా ముక్కలు మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోపు పక్కన స్టవ్ మీద ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు వేసుకుని దోరగా వేయించుకుని పొడి కొట్టి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇలా ఈ వాటర్తో పాటు ఈ ముక్కలు ఇలా మూత పెట్టి ఉడికించుకుంటూ ఉండాలి. చూస్తున్నారుగా, ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఒక్కొక్క ఒక్కో గుమ్మడికాయ చాలా తొందరగా ఉడికిపోతుందండి. ఒక్కో గుమ్మడికాయ కొంచెం ఉడకడానికి టైం పడుతుంది. అందువల్ల చెక్ చేసుకుంటూ ఉడికిందో లేదో చెక్ చేసుకుంటూ ఇలా ఉడికించుకోవాలి. ఇది ఇంకా ఉడకలేదు, వాటర్ కూడా సరిపోయేటట్టుగా లేదు. అందువల్ల చూసుకుంటూ ఇంకొంచెం వాటర్ పోసుకుని వీటిని బాగా ఉడికించుకోవాలి. బాగా అంటే బాగా మెత్తగా ఉడికించేసుకోకూడదు, కొంచెం పదునుగా ఉన్నట్టు ఉడికితేనే మళ్ళీ చింతపండు రసంలో ఉడుకుతాయి కదా. బాగా ఎక్కువగా ఉడికిపోతే స్మాష్ అయిపోతాయి. చూస్తున్నారుగా, ఇలా గరిటె దింపితే దిగింది కదా, అలా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో ఉండగా మనం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకుని ఉంచుకున్నాం. ఆ పులుసుని ఇందులో పోసుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా ముక్కలు ములిగేంత వరకు పులుసుని ఇలా పులుసుని వేసుకుని ఇలా ఉడికించుకోవాలి. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఈ గుమ్మడికాయతో హల్వా చేసుకోవచ్చు, రకరకాల వంటలు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలాగే పెద్ద సైజు నిమ్మకాయ అంతా బెల్లాన్ని కూడా ఈ చింతపండు పులుసు వేసిన తర్వాత వేసి, ఈ చింతపండు పులుసు బెల్లంతో మూత పెట్టి ఇలా బాగా ఉడకనివ్వాలి. ఇది ఇలా ఉడకడం వల్ల పులుపు, ఈ తీపి ముక్కలోకి కూడా దిగి చాలా బాగుంటుంది. ఈ చాలామంది ఇలా పులుసులా ఇలా ఉంచేసుకుంటారు, కానీ పిండి పెట్టి పులుసు అంటున్నాం కదా, ఒక హాఫ్ గ్లాస్ వాటర్లో ఒక two one and half spoon వరిపిండిని కలిపి ఇదిగో ఇలా లమ్స్ లేకుండా కలిపి పులుసు బాగా దగ్గర పడిపోయి దించేసే ముందు ఈ పిండిని వేసేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల దప్పడం బాగా దగ్గరగా అయ్యి చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది. ఇప్పుడు మనం మెంతులు, ఆవాలు పొడి కొట్టుకుని ఉంచుకున్నాం కదా, ఆ పొడిని కూడా ఇందులో వేసి ఒక కూడు కుడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పోపు కోసం బాండి పెట్టి ఒక పది వెల్లుల్లి రెమ్మలు వేసి ఇందులోనే ఒక స్పూను మినప్పప్పు, ఒక స్పూను మెంతులు, ఒక స్పూను ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ ధనియాలు, ఎండుమిరపకాయలు కూడా వేసి పోపు మంచి అరోమా వచ్చే వరకు వేయించుకుని కరివేపాకు కూడా వేసుకుని ఇంగువను కూడా వేసి బాగా వేయించి ఈ పోపుని మనం ఇందాక ప్రిపేర్ చేసి ఉంచుకున్న ఈ దప్పడంలో వేసేస్తాం అన్నమాట. మంచి అరోమా వస్తుందండి. ఈ పోపు వెయ్యగానే నోట్లో అయితే నీళ్ళు ఊరిపోతాయి, అంత టేస్ట్గా ఉంటుంది. పిండి పెట్టి గుమ్మడికాయ దప్పడం రెడీ అండి. ఇది పెద్ద పండుగ రోజు పెద్దలకి కంపల్సరీగా నివేదిస్తాం అన్నమాట. చూస్తున్నారుగా, చిక్కగా గ్రేవీగా దప్పడం అయితే అద్దరిపోతుందండి టేస్టు. ఇలా టేస్ట్ చూసామంటే గిన్నె వదలబుద్ధి అవ్వదు, అందరూ గిన్నెలో వేసుకుని వట్టి కూరనే తినేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది. ఇది రైస్కైనా దేనికైనా సూపర్ సూపర్గా ఉంటుంది. నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.